హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ చెప్పబోతున్నాను. అదే అండి రాగి రొట్టె. రాగులు, సద్దలు, జొన్నలు ఇలా వీటితో రొట్టె చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ముందు తరాల వాళ్ళు ఇవన్నీ తినే చాలా గట్టిగా తయారయ్యారు. మనం వీటిని పూర్తిగా మర్చిపోతున్నాం. అందుకోసమనే నేను ఈరోజు చెప్తున్నాను. దీనికోసం నేను ఫస్ట్ రాగిపిండిలోకి కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పల్లీల పొడి వేసుకున్నానండి. కొంచెం గోధుమ పిండి కూడా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, ఆ తర్వాత కరివేపాకు తురుము వేసుకున్నాను. దీనికోసం నేను సన్న ఎర్రగడ్డలు తీసుకుంటున్నానండి. సన్న ఎర్రగడ్డలు చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని కచ్చాపచ్చాగా దంచుకొని అవి యాడ్ చేసుకున్నాను. ఇందులోనే మొత్తం పిండినంతా ఒకసారి కలిపేసుకోవాలి. అన్నీ కలవాలి కదా ఇంగ్రీడియంట్స్, అందుకోసం అనేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మెత్తగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలండి. చపాతీ పిండిలా కలపకూడదు, కొంచెం గట్టిగా ఉండాలి చపాతీ పిండి కంటే. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని దీన్ని ఇలా ఒక మెత్తని క్లాత్ మీద వేసి తట్టుకోవాలండి. చేత్తోనే ఈవెన్గా తట్టుకుంటే బాగా వస్తాయి. లేదంటే చపాతీ కర్రతో స్లోగా తిక్కుకోవచ్చు. చపాతీ కర్రతో చపాతీలా తిక్కితే విరిగిపోతుందండి రొట్టె. అందుకని స్లోగా ఇలాగే నేను స్ప్రెడ్ చేస్తున్నాను. చపాతీ కర్రతో అలవాటు ఉన్న వాళ్ళైతే స్లోగా చిన్నగా తిక్కుకోవచ్చు. ఇలా తిక్కిన తర్వాత పెనం పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి క్లాత్తో సహా తీసి చిన్నగా దానిపైన వేసేసుకోవాలి. తర్వాత క్లాత్ నిదానంగా తీసేయాలండి, రొట్టె పెనంకి అతుకుపోతుంది కదా. ఆ తర్వాత కొద్దిగా వాటర్ అనేది క్లాత్తోనే చల్లాలండి రొట్టె పైన. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక పక్క తిప్పేసి మళ్ళీ కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఫస్టే ఆయిల్ అప్లై చేయకూడదండి, కొంచెం వాటర్ వేయాలి, లేదంటే ఇలా వైట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలండి రెండు పక్కల, బాగుంటుంది. రెండు పక్కల బాగా కాల్చుకోవాలి నిదానంగా లో ఫ్లేమ్లో, ఎందుకంటే పిండి కదా లోపల పచ్చిగా లేకుండా బాగా కాలాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత దీనిపైన నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా మామగారు అయితే నెయ్యితోనే తింటారండి. మా వారైతే నెయ్యి ప్లస్ కారం పొడి రెండు వేసుకొని తింటారు. ఒట్టి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్సే అండి, కానీ చాలా హెల్దీ అయినది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు కావాలంటే ఇందులో క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం నా పేజ్ని ఫాలో అవ్వండి. బాయ్.